అండి అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to one more vlog.
Happy Mother's Day mummy.
Thank you baby.
అమ్మో.
చెప్పావా నువ్వు నాకు Mother's Day అని? ఇది మా ఫస్ట్ Mother's Day. నా పంటలు వచ్చి మాకు చేస్తున్న ఫస్ట్ Mother's Day ఇది. Thank you కన్నా.
పంటికి కిస్. గుడి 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 గుడి.
ఈరోజు Mother's Day, అందరికీ కూడాను happy Mother's Day. Mummy, happy Mother's Day mummy.
Same to you అమ్మ.
Thank you చెప్తాను mummy.
Thank you, thank you.
నువ్వు చెప్పు అమ్మమ్మకి హ్యాపీ Mother's Day అని.
మీ అమ్మకి చెప్పు, హ్యాపీ Mother's Day mummy అని చెప్పు.
ఈరోజు అయితే Mother's Day కనుక కొంచెం బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఇంట్లోనే లంచ్ ప్రిపేర్ చేసి తీసుకువెళ్దాం అనుకుంటున్నాము. ఈరోజు లంచ్లోకి నేను సాల్మన్ ఫిష్ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికైతే ఫస్ట్ మనం సాల్మన్ ఫిష్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఒక బౌల్లో తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, అలానే పెప్పర్ పౌడరు, కొంచెం నిమ్మరసము, కొంచెం ఆయిల్ వేసుకుంటాము. ఇవన్నీ కూడా మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ అవర్ పాటు మ్యారినేట్ చేయడానికి పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఈ పీసెస్ని అయితే అక్కడ పెడతాం మనము. ఇదంతా కూడాను మనకు ఫ్రై అవడానికి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే పడుతుంది. హై ఫ్లేమ్ మీద అయితే మనం చేయకూడదు, మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే మనం ప్యాన్ ఫ్రై అనేది చేసుకోవాలి. ప్యాన్ ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కావాల్సినట్లు కొంచెం ఆనియన్ స్లైసెస్గా కట్ చేసుకొని తర్వాత నిమ్మకాయ కూడా కొంచెం కావాలనుకుంటే మనము నిమ్మరసం కూడా యాడ్ చేస్తే ఫిష్ ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది మేము ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ మేము బయటకు వెళ్ళినా ఆర్ అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు బయటికి తీసుకువెళ్ళినప్పుడు కూడాను ఇంట్లో నుంచే నేను ఫుడ్ ప్యాక్ చేసే తీసుకువెళ్తాను. ఎందుకంటే మనకు బయటకు వెళ్తే ఫుడ్ అయితే అంత టేస్టీగా అనిపించదు. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు మెక్డీలో బర్గర్స్, అలానే చిక్ ఫిలేలోని సేమ్ చికెన్ పీసెస్ అలాంటివి మాత్రమే తప్ప కొంచెం మంచి ఫుడ్ అయితే మనకు అంత బాగా కనిపించదు. కనుక నేను ఎప్పటికప్పుడు వెళ్ళినా కూడాను ఇంట్లో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్తుంటాను.
ఇప్పుడైతే మేము ఫుడ్ ప్యాక్ చేసుకున్న తర్వాత రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయాము. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఒక Picnic spot వెళ్తున్నామండి. ఇది మేమున్న స్టేట్లో ఉన్న కాటన్ వుడ్ క్యానియన్ వైపు అయితే ఉంది. సో యూజువల్గా వింటర్స్లో మనకి స్నో ఎక్కువ ఉండడం వల్ల అంత సన్ ఎక్స్పోజర్ ఉండదు అండ్ బయటికి కూడా మనం అంత ఎక్కువ వెళ్ళము. బట్ సమ్మర్లో అయితే సన్నీ వెదర్ ఉంటుంది. అండ్ that ఇలా పేరెంట్స్ వచ్చినప్పుడు ఇలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి ఇక్కడికైతే స్టార్ట్ అయ్యాము. అండ్ ఈరోజు అయితే Mother's Day కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కూడాను హ్యాపీ Mother's Day అండి. And this is my first Mother's Day as a mom. Being a mother it makes me really happy and it's a big responsibility కూడాను. ఎందుకు రెస్పాన్సిబిలిటీ అంటున్నానంటే సొసైటీలోని మన చిల్డ్రన్కి మనం ఎలా పంపించాము, ఎంత ఎడ్యుకేట్ చేసాము, ఎంత గుడ్ హ్యాబిట్స్ నేర్పించాము అనేది కూడా చాలా మ్యాటర్ కదా. అందుకని చెప్పి నేను దీన్ని ఎప్పుడు రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతున్నాను. And I'm truly enjoying this phase of my life అండి. Before that I didn't even realize how many struggles my mom went through to raise me అనేది. బట్ రీసెంట్గా నేను మామ్ అయ్యాక నాకు తెలుస్తుంది ఎన్ని సాక్రిఫైసెస్ చేయాలి అండ్ హెల్త్ బాగోలేకపోయినా కూడా మన చైల్డ్కి మనము ఎలా గ్రో అప్ చేయాలి అనేది దాని మీద నేను చాలా తెలుసుకుంటున్నాను. అందుకని చెప్పి నేను ఈ మాట అన్నాను. అండ్ now అయితే I'm completely dedicated my most of the time to raise my Ishani అనమాట. అందుకని చెప్పి నేను డేలోని తనకి క్వాలిటీ టైం ఇవ్వాలని చెప్పి నేను క్వాలిటీ టైం అయితే తనతో టైం స్పెండ్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వన్ ఇయర్ లోపు తను చాలా క్యూట్గా అండ్ చాలా స్వీట్ స్వీట్ మూమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్యాప్చర్ చేసి తనకి ఎప్పటికైనా సరే ఒక గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ నేను మదర్ అయ్యాక నాకు తెలుస్తుంది ఏంటి అంటే మన చైల్డ్ పట్ల మనకి ఎంత కేర్ ఉంది అని చెప్పి. అందుకని చెప్పి నేను ఎప్పుడూ అందరి మదర్స్కి కూడాను చాలా గొప్ప వాళ్ళండి. అండ్ మన మదర్ మన తన లైఫ్లో తన మన కోసం అని చెప్పి ఎన్నో సాక్రిఫైసెస్ చేశారు, ఎన్నో ఆనందాల్ని తను కోల్పోయారు. అందుకని చెప్పి మీరు ఒకసారి వెళ్ళి మీ మదర్కి కంపల్సరీగా హ్యాపీ Mother's Day అని చెప్పండి. దాంతోపాటు వీలుంటే ఒకసారి ఫోన్లో కమ్యూనికేట్ చేస్తూ ఉండండి. నేనైతే మా మదర్తో ఎప్పుడు కూడాను రోజులో కంపల్సరీగా మాట్లాడుతూ ఉంటాను. ఏం జరుగుతుంది, తను ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు అని చెప్పి. అదే కదా వాళ్ళకి నిజమైన హ్యాపీనెస్ని ఇస్తుంది. సో నేనైతే అది ఎప్పుడు చేస్తూ ఉంటాను. అండ్ దాని తర్వాత ఇక్కడైతే మేము Picnic spot వచ్చాము. ఇక్కడ నేను కన్నా ఒక tent తీసుకున్నామండి. ఇదైతే నేను డికాత్లెన్ బెంగళూరులో తీసుకున్నాం. ఇది బెంగళూరులో ఉన్నప్పుడు కూడాను మాకు ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అంటే చాలా ఇష్టము. సో అందుకని చెప్పి ఈ tent మేము డి బెంగళూరు నుంచి యూఎస్ఏ వచ్చినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఈ tent అయితే సెట్ చేసేస్తున్నాము.
ఇక్కడైతే tent వేసుకున్నామండి. tent అనేది జస్ట్ ఒక వాటర్ వెళ్తూ ఉంటుంది చిన్నది, ఆ దాని పక్కన వేసుకున్నాం అనమాట. ఈ వాటర్ వచ్చేసరికి పైన స్నో మౌంటైన్స్ అలా మెల్ట్ అవుతూ కంటిన్యూస్గా మనకి ఇయర్ మొత్తం వస్తూ ఉంటుంది అనమాట ఈ వాటర్. దాని పక్కన ఇలా వేసుకున్నాం అనమాట. సో ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడే కింద కూర్చోడానికి మ్యాటు, పిల్లోస్, దుప్పటి ఇలాంటివన్నీ తెచ్చుకున్నాము. అండ్ మా ఫుడ్తో పాటు Ishani కి సంబంధించిన milk powder, feeding bottles, Cerelac, diapers ఇలాంటివన్నీ నేను వెట్ వైప్స్ ఇలాంటివన్నీ బేసిక్ అన్నీ తన డైపర్ బ్యాగ్లో సర్దిపెట్టి తీసుకొచ్చాను అనమాట. సో ఫస్ట్ అయితే కాసేపు రిలాక్స్ అయిన తర్వాత ఇంక లంచ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాము. ఇక్కడైతే మనకి పిక్నిక్ స్పాట్లో వెళ్ళడానికి ఇయర్ మొత్తం ఉంటాయండి. ఇయర్ మొత్తానికి ఒక రేట్ ఉంటుంది, అలానే ఒకసారి వెళ్ళడానికి ఒక రేట్ ఉంటుంది అనమాట. రేట్ అయితే నాకు కాస్ట్ అనేది నాకు అంత కరెక్ట్గా ఎగ్జాక్ట్గా గుర్తులేదు. లైక్ మనకి ఇంత ఒక picnic spot ఉంటుంది కదా, ఎక్కడో దగ్గర మనం ప్లేస్ చూసుకొని మన మన tent అదంతా కూడాను, మన ఫుడ్ అదంతా కూడా మనం ఒకవైపు పెట్టుకుంటాము. ఇలా చాలామంది వస్తూ ఉంటారు. మేము రైస్, సాల్మన్ ఫిష్ fry, కొంచెం పికిల్, దాంతోపాటు రసము, ఇంకా కర్డ్ అన్నమాట.
మొన్నటిదాకా వర్షాలు కదా, వర్షాల నుంచి పొద్దున ఉంది కదా, పది వందలు.
ఎందుకమ్మ కావాలైతే
సరదా.
ఉన్నాం అందరం.
Hi hi Ishani, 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 Ishani. Call.
Lunch చేసిన తర్వాత Ishani కూడా మేము ఫీడ్ చేసాము. ఫీడ్ చేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. మాకు అనిపించింది యాక్చువల్గా కార్డ్స్ ఏమైనా తెచ్చుకొని ఉంటే ఇంకాస్త ఆడుకొని ఇంకా కొంచెం మంచి టైం అయితే స్పెండ్ చేసి ఉందామని చెప్పి. బట్ ఫుడ్ తిన్న తర్వాత ఇంకా అలా రిలాక్స్ అయిపోయాము. నేనైతే పడుకున్నాను, ఒక వన్ అవర్ పాటు పడుకున్నాను టెంట్లో. బట్ అమ్మ, నాన్న అండ్ ఇంకా కన్న వాళ్ళు అయితే జస్ట్ ఇంకా అలా కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నారు వాళ్ళు. అండ్ అది అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఇంటికి ఇంకా స్టార్ట్ అయిపోతున్నామండి. ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఆన్ the వేలోని నేను ఐబ్రోస్ చేయించుకోవాలి. అండ్ దాంతోపాటు కన్నా ఏమో నాకు ఏదైనా Mother's డేకి gift తీసుకో అని చెప్పారు. కానీ చూడాలన్నమాట, వెళ్ళినప్పుడు చూద్దామని చెప్పి అనుకుని ఇంక స్టార్ట్ అయ్యాము. బట్ ఆ రోజు సండే అవడం వల్ల ఇంకా ఆల్మోస్ట్ సిక్స్ ఓ క్లాక్కే మాల్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారు. మేమైతే వెళ్ళిన వెంటనే ఫస్ట్ జేసీ పెన్నీకి వెళ్ళాము. మాల్ అయితే క్లోజ్ అయ్యి ఉందన్నమాట. అందుకని చెప్పి నేను ఇంకే gift తీసుకోలేదు. కాకపోతే అది అయిపోయిన తర్వాత ఇంకా ఐబ్రోస్ అయితే చేయించుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడైతే Ishani ఈశానితో నాకు చిన్న ఒక లెటర్ రాయిపించారు సురేష్, గ్రీటింగ్ కార్డ్ లాంటిది. అండ్ దాని తర్వాత కొన్ని ఫొటోస్ అయితే నాకు సర్ప్రైజ్గా ప్రింట్ తీపించారనమాట.
అమ్మో అమ్మో అమ్మో,
ఇది ఫస్ట్ Mother's day కదా, అందుకని చెప్పి మోస్ట్ ఆఫ్ the pics నేను Ishani ఉన్నవే ఉంటాయి.
ఏదంటావు ఫైనల్గా?
But family of three members అయ్యాం కూడా కనుక మా ముగ్గురికి కూడా ఉంటాయన్నమాట కొన్ని పిక్చర్స్ అనేవి.
అమ్మో, ఇంకా మమ్మీ డాడీ ఉందిగా.
సో ఈ ఫోటో కాపీస్ అండ్ ఒక గ్రీటింగ్
దా ఇలా రానా.
డైరెక్షన్ మారిపోతుంది.
కార్డ్ అయితే నాకు Ishani పాప ఇచ్చింది.
అయ్యో, ఓకే ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఇది నచ్చింది. నా బంగారు తల్లమ్మ. బా భలే ఫోటోలు సెలెక్ట్ చేసిందమ్మ పండు.
ఫోటో ఏది? ఈ రెండిట్లో ఏది?
ఏ రెండిట్లేదు కొంచెం. అమ్మో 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 అమ్మో, ఒకటి అనుకుని ఇంకోటి పట్టేసుకుంటున్నావు.
ఏటైనా సరే కొంచెమైనా మీదకి ఆఖరి అవకాశం లేదు.
దా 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 దా, Yes you can do it. చెప్పు ఏది బాగుంది అందులో?
ఎక్కడ అక్కడ అంటుకుపోని మీరేం పెంచడమే కానీ పాప ఏటి జాగ్రత్త లేదు.
పాపం తీసింది, ఈ రెండు తీసింది.
తీసిద్దిలే పాపాయ్.
పోలే అమ్మ, పాపం నిన్ను సెలెక్ట్ చేసి. ఓకే,
నువ్వు కూర్చో. Happy Mother's Day mummy.
అంత పెట్టకలే, కొంచెం పెట్టు.
నాకు పెట్టు,
నువ్వు పండుగ కూడా పెట్టండి కొంచెం.
నువ్వు నాకు పెట్టు పండు తల్లి. హ్యాపీ Mother's Day అమ్మ. నువ్వు మమ్మకి పెట్టు. అమ్మకు
హ్యాపీ Mother's Day అత్తమ్మ.
Thank you.
బాబు పెట్టు, బాబు పెట్టు,
Ishani పెడుతుంది. Ishani తరపు నుంచి mummy happy Mother's Day.
Thank you తల్లి.
నా స్పూన్తో బాబు పెట్టు కదా, అంత పెట్టు.
పండుకి చిన్నది పెడదాం. ఇదిగోది నీకు హ్యాపీ Mother's Day.
బాబు పెట్టి కొంచెం పెట్టు.
బాగుందా?
మా అల్లుడు గారు బాగా చేశాను అను.
Mother's Day సందర్భంగా మా అల్లుడు గారు బాగా చేశారు.
అది very good,
Happy Mother's Day
Thank you అమ్మా.
fine fine, బాగుంది.
అత్తమ్మ.
బాగుంది బాగుంది.
ఎప్పుడైనా మీరు ఈ వీడియో చూస్తారు కదా, ఇది మీకు హ్యాపీ Mother's Day అత్తమ్మ.
అమ్మ నీకు నా సైడ్ నుంచి కూడానమ్మా. అమ్మ నీకు ఇది కేకు, నీ సైడ్ నేను తినేస్తున్నాను.
మీ మమ్మీ గారు ఉన్నాడు అమ్మ.
లేరు, లేరు కానీ వీడియో చూస్తారు
ఎప్పుడైనా చూస్తారు కదా.
ఉందా నాన్న నీకు?
వద్దు
హిందా పర్లేదు.
పర్లేదా?
నాకు ఎందుకు, నాకు బట్టలు పోవాలి ఎందుకులే చాలు.
ఈ వాచ్ అయితే నేను అమ్మకి Mother's day గాను gift చేశాను నేను. నాకు ఒకసారి అప్పుడు ఎప్పుడో అమ్మ చెప్పారు నాకు, మా చిన్నప్పుడు తనకు వాచ్ ఉండేదంట, బట్ కొన్ని మంత్స్ తర్వాత అది మిస్ అయిందని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మ ఎప్పుడు వాచ్ పెట్టుకోవడం నేను చూడలేదు. బట్ తనకుంటే అది నచ్చుతుంది, వాచ్ అంటే ఇష్టం అని మాత్రం నాకు తెలుసు. అందుకని చెప్పి ఈ Mother's డేకి నేను వాచ్ అయితే తీసుకొని సర్ప్రైజ్గా ఇచ్చాను. తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాచ్ క్వాలిటీ కూడా బాగుంది అండ్ తన చేతికి బాగా సూట్ అయిందని నాకు అనిపించింది. సో ఈ వాచ్లో టైంతో పాటు డే అలానే ఇయర్ కూడా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇది తీసుకున్నాను. నేను క్వాలిటీ అంతా కూడా బాగుందండి. నేను ఇది అమెజాన్లో పర్చేస్ చేశాను నేను. ఫైనల్గా అయితే Mother's day గాను ఈ gift వల్ల అమ్మ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఈ వన్స్ అగైన్ అందరికీ కూడాను హ్యాపీ Mother's day అండి. ఎవరెవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా హ్యాపీ Mother's day. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all. Please don't forget to subscribe అండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.